ABCD వర్గీకరణ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం గౌరవ మాజీ తొలి ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు ఆనాడు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపడం జరిగింది. ఈరోజు ఒక సంచలనమైనటువంటి ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా మరి ఏడుగురి ధర్మాసనం ద్వారా మరి చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు ఏడుగురితో కమిటీ ద్వారా ఇవాళ బ్రహ్మాండమైనటువంటి ABCD వర్గీకరణ ద్వారా లబ్ధి పొందబోయేటువంటి వాళ్లకు చాలా శుభ వార్త తెలియజేశారు. మరి ఆ ధర్మశాసనానికి మా మాదిగలందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఇది చాలా గొప్ప ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం, ఒక సంచలన తీర్పు వెలువడడం ఆ ధర్మశాసనానికి, అదేవిధంగా జస్టిస్ గారికి వాళ్ళందరికీ కూడా మేము మా పక్షాన ఇవాళ ఇంత పెద్ద మంచి తీర్పు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో కూడా చంద్రశేఖరరావు గారు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపారు కనుక, ఢిల్లీకి కేంద్ర ప్రభుత్వానికి పంపారు కనుక, అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలకే ప్రత్యేకమైనటువంటి అధికారాన్ని కల్పించారు కనుక వెంటనే మరి రేవంత్ రెడ్డి ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ABCD వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో వెంటనే అమలు చేయాలి. లేని పక్షంలో మళ్ళీ ఇక్కడ కూడా ఉద్యమాన్ని చేపట్టి మళ్ళీ మరి వర్గీకరణ సాధిస్తామని చెప్పి తెలియజేస్తాం.